Welcome to A P today news. Vizianagaram జిల్లా మెంటాడ మండలం ఆండ్ర గ్రామంలో శిథిలావస్థకు చేరుకున్న anganvadi కేంద్రం. బిల్డింగ్ కట్టి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు అయిందని, బిల్డింగ్ పూర్తిగా పాడవడంతో ఏ నిమిషానికి ఏం జరుగుతుందని భయభ్రాంతులకు గురవుతున్న anganvadi పిల్లలు. కేంద్రం చుట్టూ పనికిరాని మొక్కలు ఎక్కువగా ఉండడంతో పాములు ఎక్కువగా వస్తున్నాయని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జన సైనికులు రాజశేఖర్ దృష్టికి రావడంతో కేంద్రానికి వెళ్లి పరిసరాలను పరిశీలించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి anganvadi కేంద్రాన్ని వేరే దగ్గరకు మార్చాలని అన్నారు.
మీరు మా దీని గురించి మాట్లాడండి, పర్వాలేదు, రండి.
వాళ్ళు స్థానికుల
బాబు ఇటు వస్తారు ఒకసారి.
మేము కూడా ఈ బిల్డింగ్ పరిశీలించడం జరిగింది. మా రాజశేఖర్ ఆదేశాల మేరకు బిల్డింగ్ లోపలైతే వర్షాల కారణం వల్ల అకాల వర్షాలు ఏమైనా భారీగా కురిస్తే పిల్లలకు ప్రమాదం సావత్తు కూడా ఎక్కువగా ఉంది. దాన్ని కూడా అధికారులు దృష్టికి తీసుకొని ఈ బిల్డింగ్ని వేగంగా దీన్ని మార్చడమైనా కొత్త బిల్డింగ్ని ఎక్కడైనా నిర్మించడానికి అవకాశం కల్పిస్తే పిల్లలకు ప్రాణాలని మనం రక్షించే వాళ్ళు అవుతామని మా జన సైనికుల తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ సమస్యని వీలైనంత వేగంగా రెండు మూడు నెలల్లో ఏదో పరిగణలోకి తీసుకొస్తారని మా జన సైనికులకి తెలిసిన వెంటనే దీని మీద మా రాజశేఖర్ గారిని వేసుకుని అక్కడికి వచ్చాం. ఈ సమస్య పైన వేగంగా అధికారులు స్పందిస్తారని తెలియజేస్తాను.
పిల్లలు ఉండడం center center అయితే ఉంది, పిల్లలు వస్తున్నారు, ఆరోగ్య సమస్య కూడా దెబ్బతింటుంది.
రానున్న వర్షాకాలం దృష్టిలో.
ఉం?
మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఏదైతే ఈ మెంటాడ మండలానికి సంబంధించిన ఈ ఆంధ్ర గ్రామం anganvadi బిల్డింగ్ శిథిలావస్థకు చేరుకుందని మా జనసైనికులు చెప్పగా దీన్ని వీక్షించడానికని మేము సందర్శించడానికి వచ్చాం. రాగానే ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. వర్షం పడితే పిల్లలు anganvadi కేంద్రం రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. దాంతోపాటు ఊరికి దూరంగా ఉండడం వల్ల పిల్లలు రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు ఇరవై సంవత్సరాలు అవడం వల్ల ఈ బిల్డింగు ముక్కలు ఎప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా ఊడిపోవడం జరుగుతుందండి. ఇక్కడ తల్లిదండ్రులు పనిచేసుకోవడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ పిల్లల్ని ఉదయం తొమ్మిది గంటలు తీసుకొచ్చి ఇక్కడ విడిచిపెట్టడం జరుగుతుంది. సాయంకాలం నాలుగు గంటల వరకు పిల్లలు ఇక్కడే ఉండడం జరుగుతుంది. ఇక్కడ సిబ్బంది కూడా చెప్తుంది ఏంటంటే ఈ చుట్టుపక్కల మొక్కలు ఇవన్నీ బాగా పెరిగిపోవడం వల్ల విషపూరితమైన దోమల వల్ల పిల్లలకి ఆరోగ్యానికి హాని కలిగే పరిస్థితులు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దీని పట్ల గత ప్రభుత్వాలు ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం దీనికి ఒక్కసారి దీన్ని పరిగణలోకి తీసుకొని ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరుకుంటున్నామండి.
పిల్లలు రావడం అయితే జరుగుతుంది, ఇష్టపూర్వకంగా వస్తున్నారు అందరు పిల్లలు కూడా. కానీ ఇక్కడికి వచ్చాక పిల్లలు ఉండడానికి ఎటువంటి వసతులు కూడా లేవు. వాళ్ళు అంటే ఇప్పుడు చుట్టూ మన రాజశేఖర్ చెప్పినట్టు చుట్టూ మొక్కల వల్ల విషపూరితమైన దోమలు అలాగే పాములు కూడా ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల పిల్లలకి ప్రమాదవశాత్తు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని ఎంత త్వరగా అయితే మనం ఇది ఒక ఊర్లో లేదా స్టే మన గవర్నమెంట్ స్థలాలు చాలా ఉన్నాయండి. ఆ ఊరు బయట అంటే ఊరు అవుట్ కాకుండా ఊరి సెంటర్లో ఎక్కడైనా దీన్ని పెట్టవలసిందిగా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.